ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు సుజిత్ తర్వాత సుజిత్ తాలూకు డ్రీమ్ ని రియలైజ్ చేయడానికి ఓన్లీ తమ్మన్ వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంతా వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా లాగేశారు ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈరోజు మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి చనిపోయింది కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు